Mountain man. అసలు ఎవరు ఈ మౌంటైన్ మాన్? తన భార్య చావుకు కారణమైన కొండను ఎందుకు చీల్చాడు? అతను చేసిన గొప్ప పని ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. పట్టుదలతో శ్రమిస్తే కొండని కూడా పిండిగా చేయగలరు అని చెప్పిన పెద్దల మాటలను అక్షరాలా సత్యంగా నిరూపించిన ఒక వ్యక్తి కథ ఇప్పుడు నేను చెప్పబోయే కథ. ఆయన పేరు Dashrath Manjhi. ఆయన జనవరి పద్నాలుగు పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది గెహులూర్ బీహార్లో జన్మించారు. ఆయన పుట్టింది ఒక పేద కుటుంబంలో కావడంతో చిన్నప్పుడే పని చేయాల్సి వచ్చింది. ఆయన వాళ్ల ఊరికి దగ్గరలో ఉన్న క్వారీలో పనిచేసేవాడు. అక్కడికి వెళ్లాలంటే మూడు వందల అడుగుల ఎత్తైన కొండ చుట్టూ తిరిగి వెళ్ళాలి. అలా వెళ్ళాలి అంటే ముప్పై రెండు కిలోమీటర్ల దూరం ఉంది. ముప్పై రెండు కిలోమీటర్ల దూరం దాటాలంటే సగం రోజు అయిపోతుంది. దాంతో అందరూ కొండ ఎక్కి దిగి వెళ్లేవారు. ఆయనకు ఇరవై ఆరు ఏళ్ల ఉన్నప్పుడు ఆయన భార్య గర్భవతి. ఒకరోజు ఆయనకు భోజనం ఇవ్వడానికి వాళ్ల ఆవిడ వెళ్లాలనుకుంది. వెళ్లాలంటే కొండ ఎక్కి దిగి వెళ్ళాలి. ఆవిడ సరే వెళదాములే అని బయలుదేరింది. కొండ ఎక్కుతూ సగం దారిలోనే పడిపోయింది. అది తెలిసిన మాంఝీ వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. అంతలోనే తన భార్య చనిపోయింది. మాంఝీకి ఏం చేయాలో తెలియలేదు. తన ప్రాణానికి ప్రాణమైన భార్య చనిపోవడం ఆయన తట్టుకోలేకపోయాడు. ఆయనకు ఏం చేయాలో అర్థం కావటం లేదు. అటూ ఇటు చూస్తున్నాడు. అప్పుడే తన కళ్ళు ఆ పెద్ద కొండపైన పడింది. తన భార్య చనిపోవడానికి కొండే కారణం అనుకున్నాడు. కొండను పగలగొట్టాలని నిర్ణయించుకున్నాడు. ఒకరోజైంది. అందరూ ఆయనకు చెప్తున్నారు, నీ వల్ల కాదు, నువ్వు చేయలేవు అని. అందరూ ఆయన చూసి నవ్వుతున్నారు. కాని ఆయన అవేవి ఏవీ పట్టించుకోకుండా పగలగొట్టాలనే ఆలోచనతో ప్రయత్నిస్తూనే ఉన్నాడు. నిరంతరం కష్టపడుతూనే ఉన్నాడు. వానకి తడుస్తున్నాడు, ఎండకు ఎండుతున్నాడు. అలా ఇరవై రెండేళ్లు కష్టపడి కొండను చీల్చాడు. ఆ కొండకి మధ్యలో ఒక దారి ఏర్పాటు చేశాడు. ఆ కొండ దాటాలంటే ముప్పై రెండు కిలోమీటర్ల దూరం వెళ్ళాలి. కాని ఇప్పుడు మూడు కిలోమీటర్లు మాత్రమే. అది చూసిన బీహార్ గవర్నమెంట్ ఆ దారికి Dashrath Manjhi అనే పేరు పెట్టింది. అలాగే ఆ ఊరిలో Dashrath Manjhi పేరుతో హాస్పిటల్ కూడా కట్టించింది బీహార్ గవర్నమెంట్. అలాగే ఆయనకి Mountain Man of India అనే పేరు కూడా ఇచ్చింది. ఆయనకు డెబ్బై ఎనిమిది ఏళ్లు ఉన్నప్పుడు పదిహేడు ఆగస్టు రెండు వేల ఏడు గ్యాల్బ్లాడర్ క్యాన్సర్ అనే వ్యాధితో ఢిల్లీలో చనిపోయాడు. మనం ఎన్నేళ్లు బతికామన్నది కాదు ముఖ్యం, మన పేరు ఎన్నాళ్లు ఉన్నది అనేదే ముఖ్యం.